హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Siva Kumari. ఈరోజు వీడియోలో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తినే ఆవు పులిహోర అండి. ఇది ప్రసాదం పులిహోర అనమాట. టెంపుల్ స్టైల్లో ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీ ప్రాసెస్ కూడా, ఎవరైనా చక్కగా సింపుల్గా చేసేసుకోవచ్చు. దాని ప్రాసెస్ మీకు ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఇది నేను వచ్చేసి 1 కేజీ వరకు తీసుకున్నాను. నేను చెప్పే కొలతలతో మీకు తక్కువకి హాఫ్ కేజీకైనా ఒక చిన్న గ్లాస్కైనా ఎంతకైనా చేసుకోవచ్చండి. నేనైతే బల్క్గా చెప్పాను అనమాట 1 కేజీకి. ఇప్పుడు ఎలాగో ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా అయితే నేను 1 కేజీ రైస్ అన్నం వండుకుని తీసేసుకున్నానండి. అన్నం మీరు వండుకునేటప్పుడు చూసుకోండి, అంటే కొంచెం పెద్దవాళ్ళు అలా తినాలి అంటే మరీ పలుగ్గా కాకుండా కొంచెం మెత్తగా వండుకోవడం, అంటే మరీ మెత్తగా కాదు మరీ పలుగ్గా కాదు. సో మామూలుగా అయితే ఇలా గలగల ఇలా రాలాలి, చక్కగా శుద్ధలా లేకుండా ఉండాలి అంటే చక్కగా చూసుకొని కొంచెం ఆయిల్ అది వేసుకొని అన్నం వండుకోండి, వార్చుకోండి, అంటే వంచుకోవాలంటారు కదా, ఎగర పెట్టకుండా వంచుకోండి. నేనైతే అన్నం వండేసుకుని పక్కన పెట్టుకున్నాను. అది ఉడికేలోపు చూడండి, చింతపండు నానబెట్టుకోవాలండి. 1 కేజీ బియ్యానికి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుది కొలతలో చెప్పాలంటే ఒక 50 గ్రామ్స్ తీసుకొని, కొంచెం మీకు టైం ఉంది అంటే కనుక ఇలా నానబెట్టుకోవచ్చు, లేదు అంటే కనుక కొంచెం పొయ్యి మీద పెట్టుకోండి. వేడికి 2 నిమిషాలు అలా వేడి చేస్తే త్వరగా నానిపోతుంది. లేదు అంటే మామూలుగానే నానబెట్టుకోవచ్చు. నేను కొంచెం ఒక 5 నిమిషాలు వేడి చేశాను. తర్వాత ఇలా మనం మెత్తగా చేసుకుని గుజ్జంతా తీసేసుకోవాలి, పిప్పంతా పక్కన పెట్టేసుకొని మొత్తం ఒక చిల్లులు గిన్నె తీసుకొని మొత్తం ఇలా వడకట్టుకోండి, త్వరగా అయిపోతుంది మనకి. మనకి ఉన్న తరకలు, ఆ తొక్కలు అన్నీ ఉన్న పీచు అన్నీ ఉన్న ఆ పిక్కలు అన్నీ మనకి సపరేట్ అయిపోతాయి, సాఫ్ట్గా మనకి గుజ్జు వస్తుంది. చాలా సింపుల్ ప్రాసెస్ ఏనండి ఇది. మీకు త్వరగా నానిపోవాలంటే కొంచెం వేడి చేసుకోండి. చూడండి, గుజ్జంతా తీసేసిన తర్వాత స్టవ్ మీద పెట్టేసుకోండి. ఇది మనకి కొంచెం మరింత టేస్ట్ ఎన్హాన్స్ అవ్వాలి అంటే కొంచెం బెల్లం ముక్క కంపల్సరీ వేయాలి. 4 పచ్చిమిరపకాయలు కొంచెం లైట్గా ఘాట్లు పెట్టేసుకుని వేసేసుకోండి. ఇది మొత్తం మగ్గిపోయే వరకు, ఎగిరిపోయే వరకు ఎగరనివ్వండి. వాటర్ ఏం వేయకండి, ఇలానే ఉంచండి. థిక్ కన్సిస్టెన్సీ అయితే మనకి తడి తడిగా లేకుండా చాలా బాగుంటుంది. ఈ స్టేజ్లో 1 స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. ఇది మొత్తం ఎగిరిపోయింది కదండి. ఇప్పుడు మనం దీనిలోకి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. చాలా అంటే చాలా మన పులిహోరకి మెయిన్ ఈ మసాలానేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 2 స్పూన్స్ వరకు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, మెంతులు ఒక పావు స్పూన్ వేసుకోండి. ఇవి మొత్తం సిమ్లో పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ ఏమి వేయవసరం లేదు. చక్కగా కలర్ చేంజ్ అయ్యి చిటపటాలాడే వరకు మొత్తం వేయించుకోండి. అన్నీ ఈవెన్గా వేగాలి. కదుపుతూ వేయించుకోండి, మాడనివ్వకండి. మాడితే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. సో ఇవి వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుని చల్లారిన తర్వాతే పౌడర్ చేసుకోండి. పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత మనం అన్నం ఆల్రెడీ వండుకున్నాం కదా, ఆ వండుకున్న అన్నాన్ని వేడివేడి అన్నంలో కొంచెం పచ్చి కరివేపాకు వేయండి, చాలా బాగుంటుంది. పచ్చి కరివేపాకు, సాల్ట్, పసుపు మనకి రుచికి సరిపడా. నాకు కేజీకి ఒక 2 స్పూన్స్ వరకు, అంటే రుచికి కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు కదా, దాన్ని అడ్జస్ట్ చేసుకుంటా ఉప్పు వేసుకోండి. ఈ కరివేపాకు మొత్తం కలిసిపోయిన తర్వాత పసుపు, ఉప్పు వేసుకొని మరొకసారి కలుపుకోండి. మీకు అన్నం కొంచెం మెత్తగా శుద్ధగా అయింది అనిపిస్తే కొంచెం ఆయిల్ వేసుకోండి, పలుకు పలుకుగా ఉంటుంది, మెతుక్కి మెతుక్కి అంటుకోదనమాట. నేనైతే పలుకుగానే వండుకున్నాను, అయినా మీకు చూపించడం కోసం కొంచెం అయితే ఆయిల్ వేసాను. తర్వాత మనకి ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఇది పౌడర్ కూడా ఈ స్టేజ్లోనే వేడి వేడి అన్నంలోనే వేసేయాలి. కొందరు మనకి తాలింపులో వేయిస్తారనమాట, అలా ఏం అవసరం లేదు. మనకి టేస్ట్ అలానే ఉండాలి అంటే చూడండి, ఈ ఆవ పులిహారకి మాత్రం ఇది పొడి మనకి తినేటప్పుడు అంతా క్రంచ్ చక్కగా బాగా తగులుతుందనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కలిపేయాలి. మనం సపరేట్గా ఆల్రెడీ ముందు వేయించుకున్నాం కాబట్టి మనం ఉడకబెట్టాల్సిన అవసరం ఏం లేదు. కొంచెం ఆయిల్ కూడా వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోండి. మొత్తం పట్టించేసేయండి. గరిటతో కాకుండా చేత్తో పట్టించండి. నేను కొంచెం వేడిగా ఉందని గరిటతో ఇచ్చేస్తున్నాను. అన్నీ వేడివేడి మీదే వేసుకోవాలి. ఆ పౌడర్ అంతా చాలా బాగుంటుంది. తర్వాత ఈ చింతపండు గుజ్జును కూడా వేసేసి కలిపేసేయండి. మీరు చింతపండు పులుపును బట్టి కూడా కొంచెం తీసుకోండి. నేను తీసుకున్న చింతపండు A1 చింతపండు అంటే చక్కగా, అంటే పులుపు ఎక్కువ ఉంటుంది అనమాట. సో కొందరికి పులుపు ఉండని చింతపండు ఉంటుంది కదా, లైట్గా ఉండేది, వాళ్ళు ఇంకొంచెం కొంచెం యాడ్ చేసుకోండి. ఒక 60-70 గ్రామ్స్ వరకు అలా వేసుకోండి. నాకు 50 గ్రామ్స్ అయితే సరిపోయింది. కేజీ పులిహోరకి చక్కగా సరిపోయింది చింతపండు. సో చేత్తో మొత్తం పట్టించేసేయండి. మనం తీసుకున్న చింతపండు పేస్ట్, ఆయిల్, మసాలా మొత్తం కలిపేలా వరకు కలుపుకొని పోపు పెట్టేసుకోవడమేనండి. పోపు మీరు పెట్టేటప్పుడు ఆయిల్ అది చూసుకుని వేసుకోవాలి, ఎందుకంటే మనం దీనిలో కొంచెం ఆయిల్ వేసాము. చింతపండు ఉడికేటప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసాము. సో నూనె ఎక్కువైనా మనకి ఈ ఆవపిండిలో ఆవాల టేస్ట్, ఆ మసాలా టేస్ట్ అనేది రాదనమాట. నేను ఒక చిన్న టీ గ్లాసు వేసాను, కేజీకి సరిపోతుంది. ఒక 2 గుప్పెళ్ళు పల్లీలు, ఇవి మొత్తం ఒక 50% వేగిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు చిలికలుగా కట్ చేసుకొని, ఎండుమిరపకాయలు, మనం తాలింపుల్లో ఏమైతే వేసుకుంటామో శనగపప్పు, జీలకర్ర, ఆవాలు అవన్నీ వేసుకొని వేయించేసుకోండి. మనం ఇది సపరేట్ సపరేట్గా, పల్లీలు సపరేట్గా, పచ్చిమిరపకాయలు సపరేట్గా అలా ఏం వేయాల్సిన అవసరం లేదు. చక్కగా పల్లీలు ముందు వేయించేసుకొని ఒక 50%, తర్వాత రిమైనింగ్ 50% ఈ తాలింపు దినుసులతో పాటు వేగితే సరిపోతుంది. చివర్లో కరివేపాకు వేసుకోండి. ఇంగువ ఇష్టం ఉన్న వాళ్ళు ఆ వేడివేడి అన్నంలో కొంచెం ఇంగువ అయినా వేసుకోవచ్చు, ఇప్పుడు తాలింపులు అయినా వేసుకోవచ్చు అండి. నా దగ్గర ఇంగువ లేదు, సో నేను స్కిప్ చేశాను. ఉంటే మాత్రం కంపల్సరీ వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చివరిలో ఒక గుప్పడి కరివేపాకు వేసుకొని తాలింపు అంతా వేగిన తర్వాత మనం చింతపండు పులిహోరలో యాడ్ చేసేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది. మనం ఆవాలు, ధనియాలు ఇవన్నీ వేసాం కదా, అవంతా చక్కగా వేడివేడి అన్నంలో మిక్స్ అయిపోయి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి టెంపుల్ స్టైల్లానే ఉంటుంది. టెంపుల్లో ఏంటంటే కొంచెం మెత్తగా వండుతుంది రైస్, మనం ఇంటి దగ్గర చక్కగా ఇలా పలుకు పలుకుగా వండుకుంటాం. సో ఇంకా చాలా టేస్టీగా అనిపిస్తుంది. కొంచెం ఇష్టపడే వాళ్ళు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా మన చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching. మీరు వీడియో చూసిన వెంటనే లైక్ చేయడం ద్వారా ఇలాంటి వీడియోస్ మరింత మందికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో వీడియో చూసి మీరు లైక్ చేయండి. Thank you. Yummy yummy pulihora ready అయిపోయింది. మీకు నచ్చిందా? మీరు కూడా కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. అందరూ చింతపండు పులిహోర చేస్తారు, సో ఈ మసాలా వేసి కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.